pap smear test గురించి తెలుసుకుందాం. pap smear test అంటే మనకు గర్భాశయ ముఖద్వారం నుంచి సెల్స్ కలెక్ట్ చేసి టెస్ట్కి పంపిస్తామన్నమాట. సో ఇది అందరు ఆడవాళ్ళు 25 ఏళ్ల నుంచి 65 ఏళ్ళు ఉన్న వాళ్ళు అందరూ చేయించుకోవాలి. సో మనకు ఇందులో రెండు రకాల టెస్టులు ఉంటాయి. ఒకటి సైటలాజికల్ టెస్ట్, ఇంకొకటి HPV DNA test. Cytological test అంటే ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలి. HPV DNA test అంటే ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలి. సో మనకేంటంటే ఈ టెస్ట్కి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? పీరియడ్ అయిపోయినాక ఒక 5th are 6th day ఈ టెస్ట్కి రావడం మంచిది. దాని తర్వాత మనకు టెస్ట్కి వచ్చే 2-3 రోజుల ముందు నుంచి భార్యాభర్త కలవకుండా ఉండాలి. వెజైనల్ వాషెస్ అలాంటివి యూస్ చేయకూడదు. తర్వాత ఈ టెస్ట్ ఆల్మోస్ట్ 10 సెకండ్లలో పూర్తవుతుంది. కొంచెం డిస్కంఫర్ట్, పెయిన్ ఉంటుంది, చాలా పెద్దగా నొప్పి కూడా ఉండదు. ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత మనకు రిజల్ట్స్ 1 are 2 డేస్లో వచ్చేస్తాయి అనమాట. సో మనకేంటి నెగిటివ్ రిజల్ట్ అంటే మళ్ళీ మనం 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ టెస్ట్ చేయించుకోవాలి. ఒకవేళ మనకు ఆ సెల్స్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయి అంటే మీరు మళ్ళీ వెంటనే మీ గైనకాలజిస్ట్ కన్సల్ట్ చేస్తే వాళ్ళు దానికి తగిన ట్రీట్మెంట్ మీకు అందిస్తారు. Thank you.
Like, comment, and subscribe for more health updates.